సగం దూరం అయితే ఎక్కామో లేదో ఫుల్గా అయితే షర్ట్ దడిచేసింది, అంతలా చెమట పోసేసింది అనమాట. సో ఎక్కడాలంటే చాలా కష్టంగా ఉంది. So hi friends, welcome back to our channel. So matter ఏంటంటే నేనైతే మనం విజయవాడ గుణదల వచ్చాం కదా. సో ఇది వచ్చేసి డే 2 అనమాట. సో మార్నింగ్ అయితే లేచాము, చాలా మంది అయితే క్రౌడ్ వచ్చారనమాట సండే మార్నింగ్ కల్లా. ఇంకా మార్నింగ్ లేచేసి మా బాయ్స్ అందరూ అయితే రెడీ అవుతున్నారు అనమాట కొండ ఎక్కడానికి. సో వీడియో అనమాట, ట్యాప్ ఒకసారి వీడియోలో కనిపించాలని మరి వీడియో ఓపెన్ చేసినప్పుడు దొంగపడి చూస్తుంటాడు. సో మొత్తం వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అలా కొండ ఎక్కడానికి అయితే స్టార్ట్ అయిపోయాం. మా బాయ్స్ అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి కొండ ఎక్కడం అయితే ప్రారంభించారు. ఇక కొండ ఎక్కేలోపు పైకి వెళ్ళేసరికి వీళ్ళు ఎలా ఉంటారో చూడాలి. ఇంకా కొండ మొత్తానికి గాను మేమైతే సగం దూరం అయితే ఎక్కేసాం. పైనుంచి ఇప్పటికీ చూడడానికి అయితే విజయవాడ అయితే ఇలా కనిపిస్తుంది. ఇంకా మొత్తం ఓవరాల్గా అయితే పైకి ఎక్కినాక ఇక్కడైతే మనకి ఒక దేవుడి సిలువ అయితే ఉంటుందన్నమాట. సో పైన ఇక మేమందరం వచ్చేసి పైకి వచ్చేలోపు మా యొక్క స్థితిగతి అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం అయితే కూర్చుండిపోయాము, చెమట పూసి ఫుల్గా తడిచిపోయినట్టు అయిపోయింది. ఇంకా పైన అందరూ కూడాను ప్రార్థన చేసుకొని అలాగే ఫొటోస్ అయితే దిగుతున్నారు. మేము కూడా అయితే ప్రేయర్ చేసుకొని అయితే ఇక కొబ్బరికాయ అయితే కొట్టుకోవడానికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నారు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి. కొండ ఎక్కేటప్పుడు 1 అవర్ టైం పట్టింది ఎక్కడానికి, కానీ దిగేటప్పుడు మాత్రం 5 మినిట్స్లో అయితే దిగేస్తున్నారు మా వాళ్ళు. ఒక్కొక్కటి రన్నింగ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాడు దిగడానికి. ఇంకా పైనుంచి సిటీ అయితే చాలా అందంగా అయితే ఉందన్నమాట. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.